నమస్కారం అండి. 40 ఫీట్ రోడ్ అండి, రాములవారి గుడి అండి, కనిపించే రైల్వే స్టేషన్ అండి. ఆనుకొని మనకు పాత ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కదండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ అండి. ఇదే ఇల్లు అండి, వెస్ట్ నార్త్ కార్నర్ ఇల్లు అండి. ఈ మూడు రూమ్లు కలిసి ఒక రూమ్కు 3000 చొప్పున 9000 రూపాయలు రెంట్ వస్తుందండి. ఇల్లు వచ్చేసి చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. 323 గజాల్లో ఉందండి ఇల్లు. ఈ ఇల్లు నుంచి railway station near by, bus stop near by, post office near by, registration office near by, bus stop near by, schools near by, college near by, గ్రామ పంచాయతీ నియర్ బై, పోస్ట్ ఆఫీస్ కూడా నియర్ బై ఉందండి. బై వాక్లో వెళ్ళిపోవచ్చు. ఈ ఇల్లు వచ్చేసి మనకు 32 లక్షలు చెప్తున్నారండి. కావాలనుకున్న మాత్రం కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి పాత ఉందండి, చుట్టూ ఇల్లే ఉన్నాయండి. ఇల్లు ఎక్కడ ఉంది అనుకుంటురా? ఇల్లు వచ్చేసి కూడా చెప్తాను, మన లోకల్ అయితే చూద్దామండి. ఇప్పుడు టోటల్ పార్కింగ్ ఏరియా అండి. ఇది పాత ఇల్లు కాబట్టి ఇంత ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి బీబీనగర్లో ఉంటాయండి. Near by AIIMS, near by railway station అండి. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో వచ్చి మాత్రం లైక్ మాత్రం కొట్టండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటే ఆ బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము ఏ కొత్త వీడియో చేసినా కానీ మీ ద్వారా వస్తాయండి. అలాగే మీరు లైక్ చేస్తే కొత్త వారు ఎవరికైనా ఇల్లు కావాలంటే వాళ్ళకు ఈ ఇల్లు అనేది చాలా ఈ వీడియో చాలా తొందరగా వెళ్తామండి. మన వీడియో వచ్చి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.